దేవునితో నీ సంభాషణ. రక్షింపక నేరకుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. యెషయా 59వ అధ్యాయం 11వ వచనం. టెలిఫోన్ రంగంలో మనము ఎంతో పురోభివృద్ధి చేస్తున్నాము. ఈ వ్యవస్థ వలన ఖండాంతర వాసుల మధ్య టెలిఫోన్ సంభాషణ ప్రక్క గదిలో వారితో మాట్లాడుతున్నంత తేటగా వినబడుతుంది. అయితే దేవునితో సంభాషణ అనునది పూర్తిగా వ్యత్యాసమైనది. చంద్రమండల పరిధిలో వెళ్లే రోదసి యాత్రికులు చంద్రుని అంతర్భాగమునకు చేరునప్పుడు రేడియో తరంగాలు ఆగిపోతాయి. అలాగే దేవునికి నీకును మధ్య ఏదైనా ఆటంకము వచ్చినప్పుడు ఆయనతో సంబంధము తెగిపోతుంది. దేవుడు నీతో సంభాషించాలని, నీ సంభాషణ నీ చుట్టూ ఉన్న వారికి దీవెనకరంగా ఉండాలని దేవుడు కోరుచున్నాడు. మనము దేవునితో గల బంధాన్ని పోగొట్టుకున్నప్పుడు సహోదరులలోనున్న సంబంధాన్ని కూడా పోగొట్టుకుంటాము. చాలామంది దీనిని గ్రహించరు. ప్రేమ లేనివాడు మరణమందు నిలిచియున్నాడు. మనము మరణంలో నుండి జీవంలోనికి ప్రవేశించాము అనడానికి గల ఖచ్చితమైన గుర్తు ఏమిటి? మనము మరణం నుండి జీవంలోనికి దాటి ఉన్నామని మనకు తెలుసు. ఎందుకనగా మన సహోదరులు సహోదరీలు అయిన దేవుని బిడ్డలను మనము ప్రేమిస్తాము. ప్రజలు కొండెములు చెప్పుచు లేదా పోటీ పడుచు లేదా ఒకరినొకరు క్రిందికి తోసివేయుట వంటి వాటిని నేను అర్థము చేసుకొనలేకపోచున్నాను. నీవు నిజమైన క్రైస్తవుడవైతే అది అసాధ్యము. దేవునితో నీవు సహవాసాన్ని కలిగి ఉంటే క్రొత్త వారితో సహితము తేలికగా సంభాషించగలవు. నీవు ఒక్క మాట కూడా మాట్లాడకపోవచ్చు, కానీ నీ మాదిరి ద్వారా ఇతరులతో సంభాషిస్తావు. ప్రజలు తమ నోళ్లను మూసుకొనుట నేర్చుకుని ఉంటే వారు కొంత మంచిని తెలియజేయగలరని తరచుగా నేను చెబుతూ ఉంటాను. కానీ ప్రజలు అదే పనిగా మాట్లాడటము, చెత్త మాట్లాడటము, కఠినమైన ప్రేమహీనమైన మాటలు మాట్లాడటము వృద్ధి చేసుకుని దాని ఫలితార్థముగా వారు ఎల్లప్పుడూ ఇతరులను గాయపరుస్తూ ఉంటారు. మనకు అనేక అవకాశాలు ఉన్నాయి కాబట్టి సంభాషించాలని దేవుడు కోరుచున్నాడు. వినువారికి కృప, రక్షణ, దీవెన, ఆదరణలను తెలియజేయుచున్నామా? దేవునితో సంభాషించే శక్తియుతమైన అనుభవము, దేవుని తాకుడు నీకు కావాలి. అప్పుడు నీ ఆత్మ, జీవము, శరీరములకు స్వస్థత కలుగుట నీవు చూడగలవు.